అందరికీ నమస్తే. ఒకటే మట్టితో రకరకాల కుండలను తయారు చేసిన అన్నిటిలో ఉన్న మట్టి ఒకటే కదా, ఆభరణాలు వేరైనా బంగారం ఒకటే కదా. మరి ఈ విషయంలో భగవానుడు ఏమని చెప్పాడో తెలుసుకుందాం. భగవద్గీత 6వ అధ్యాయము 30వ శ్లోకం. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచ మే న ప్రణశ్యతి. దీని భావాన్ని గ్రహిద్దాం. అన్ని ప్రాణులలో తనను, తనలోనే అన్ని ప్రాణులను చూసే వాని మీద నా దృష్టి, నా మీదే వాని దృష్టి ఉంటాయి. దీని యొక్క సంపూర్ణ వివరణని గ్రహిద్దాం. ఈ శ్లోకంలో మొదటి పాదంలో మాం, మయి అన్న పదాల అసలు అర్థాల కోసం ఎవరికి వారు తమకు తాముగా అన్వయించుకోవాలి. రెండో పాదంలోని అహంను శ్రీ వేదవ్యాసునికి లేక శ్రీకృష్ణునికి అన్వయించి అర్థం చేసుకోవాలి. ధ్యాన సాధనలో పరిపూర్ణత సాధించిన స్థితిలో ఒకానొక ధ్యాని తన మనోబుద్ధులను అతిక్రమించి ఆత్మతో ఏకత్వం పొందుతాడు. అంటే ధ్యానయోగికి సమస్త చరాచర ప్రాణికోటిలో ఒకే ఆత్మ తప్ప ఇంకేమీ కనపడదు. ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వం అర్థమయ్యి తనకంటే భిన్నంగా ఏది లేదని తెలుస్తుంది. ఈ విధంగా సమస్తంలో తనను, తనలో సమస్తంను చూడగలడు. ఒకటే మట్టితో రకరకాల కుండలను తయారు చేసిన అన్నిటిలో ఉన్న మట్టి ఒకటే కదా, ఆభరణాలు వేరైనా బంగారం ఒకటే కదా. కనుక ఎవరికి ఎవరు వేరువేరు కాదు, అంతా ఒకటే ఆత్మ పదార్థం. దాన్ని తెలుసుకోవడానికే ధ్యానం చేయాలి, ధ్యాన సాధన చేయాలి, ధ్యాన యోగి కావాలి. ఒకానొక అయోగి మరి యోగి అయ్యి తనలో సర్వాన్ని, సమస్తంలో తనను చూడగలిగినప్పుడు అతని కంటే తాను, తనకంటే అతను వేరు కాదు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.